ఏంట్రా ఇది ఎక్కడుంది?
రైతులు వర్షాల కోసం చూసినట్టు దీని చూపులన్నీ మొగాళ్ళ కోసమే కదరా.
ఛే, ఏం బతుకురా దీంది.
ఎందుకు బాబు పరాయి అమ్మాయి గురించి అలా మాట్లాడుతున్నారు?
మీకేం తెలుసు అంకుల్ తన గురించి? ఒకే సమయంలో ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ని ఒకేసారి మెయింటైన్ చేస్తుంది తెలుసా?
అయినా దీన్ని కాదురా, దీని పేరెంట్స్ అనాలి. అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు బతుకుతారా బాబు? ఛ!
రే
రే మామా, నువ్వేంట్రా ఇక్కడ? ఎలా ఉన్నావురా? స్వాతి ఎలా ఉంది?
బానే ఉన్నాను రా.
రేయ్, ఎన్ని రోజులైందిరా నేను చూసి.
రే అమ్మెలా ఉందిరా?
బానే ఉందిరా, పర్వాలేదు. నువ్వేం బెంగ పెట్టుకోకు. అయినా మేమంతా ఉన్నాం కదరా.
Thanks రా.
ఇక్కడ నువ్వు?
క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాను రా, ప్యాసింజర్ కోసం వెయిటింగ్.
బాబాయ్, బాబాయ్, ఏంటిది?
గీతపై మేము కన్న కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయిరా. కానీ తను కన్న కలలు మాకు కన్నీళ్ళనే మిగిల్చాయిరా. మీ పిన్నికి తొందర ఎక్కువరా. గీత మంచి పనులు చేసేటప్పుడు హడావిడి చేయటంలో నాకంటే తనే ముందుండేదిరా. ఇప్పుడు కూడా నాకంటే తనే ముందు వెళ్ళిపోయిందిరా.
బాబాయ్, బాబాయ్,
పిల్లల్ని అభిమానించటమే కాదు, అనుమానించాలని కూడా గుణపాఠం నేర్పిందిరా నా కూతురు. మేము చచ్చిపోతున్నందుకు మాకు బాధగా లేదురా, కానీ దాని భవిష్యత్తు ఎలా ఉంటుందో అని నాకు బాధగా ఉందిరా.
గీతకి కాదు బాబాయ్, తనకు మేమున్నాం.
అంత మాట అన్నారు. చాలు చాలురా, చాలు.
చరణ్, ప్యాకెట్ ఓపెన్ చేయరా, ప్రాణం పోతుందిరా, పిచ్చెక్కిపోతుంది.
ఓ కమాన్ గీత, ఇది నీ విల్ పవర్కి ఒక టెస్ట్. నువ్వు ఎంతసేపు కంట్రోల్ చేసుకోగలవో చూద్దాం.
నా వల్ల కాదురా, ప్లీజ్ త్వరగా ఇచ్చేవా.
తీసుకో.
గీత.
రేయ్, ఎవడ్రా నువ్వు?
గీత వెళ్దాం పదా.
నా ఫ్లాట్కి వచ్చి నా లవర్నే పిలుస్తున్నావు, అసలు ఎవడ్రా నువ్వు?
గీత వెళ్దాం పదా.
ఏయ్ ఏంట్రా, నీకోసారి చెప్తే అర్థం కాదా?
గీత పద వెళ్దాం.
ప్లీజ్ వాసు, నాకు అది కావాలిరా, తల తిరిగిపోతుందిరా.
అన్నా ఏషమంటావు?
చారీ గారు, 2 months 3 times police raiding, 5 crores above drugs seizing. మీరు నా దగ్గర పనిచేస్తూ పోలీస్ ఇన్ఫార్మర్గా మారి నన్ను దెబ్బతీసిన తర్వాత మిమ్మల్ని క్షమించి వదిలేస్తే నా అంత వెర్రి ఫ్లవర్ ప్రపంచంలో ఎక్కడా ఉండడు. తెలంగాణలో కూడా, సీమాంధ్రలో కూడా నా అంత ఎవడూ ఉండడు. రై రఘు ఎవడ్రా వాడు?
అన్నా, గా సలగాని పేరు వాసంటేనే గా ఐటెం గాడు గింత చిన్న డబ్బా పట్టుకొని పుస్క పుస్క కొట్టబట్టిండు. మన పోరోళ్ళు బౌరాన్ని పరిశాన్ అవుతుంది.
వాడు నా ఫ్రెండ్పై చెయ్యేశాడు డాడ్.
ఇలా రా. బురదలో రాయేస్తే బురద మన ముఖానే పడుద్ది. తెలిసి కూడా బురదలో రాయటం దేనికి? ఆ బురద కడుక్కోవడానికి రెండు సబ్బుతోనో వేరే సబ్బుతోనో కడుక్కోవటం దేనికి? వెళ్ళు.
హలో.
అంకుల్, నేను ఒకసారి డాడీకి ఫోన్ ఇవ్వరా?
అలాగే అమ్మా.
హలో.
Hello dad.
Hi బంగారు తల్లి.
ఫ్రెండ్ బర్త్డే ఉంది డాడ్, వెళ్ళాలి.
వెళ్ళు.
I need 10,000 dad.
కుదరదు.
డాడ్.
20,000 తీసుకెళ్ళమ్మా, నువ్వు నా బంగారు తల్లివి.
Love you dad, love you too much.
Thank you 3 much.
ఏంటి special?
It's a brand new drug. You get this nowhere. Small క్వాంటిటీతోనే మంచి కిక్ ఇస్తుంది. వన్స్ దీన్ని టేస్ట్ చేస్తే చాలు, you will have excellent growth in your business.
How much mister Mandela?
2 crores.
బావా డబ్బు. హలో, మనీ కౌంట్ చేసుకోవా?
ఇండియన్స్ ఎప్పుడూ మోసం చేయరు.
ఏం లాజిక్ రానిది
రే రఘుబాబు అందులో ఓ 10 lakhs తగ్గించినా పోయేది కదరా.
అన్నా. మనకేమెరికన్నా నల్లు లవలగాలని
మనము అవులాగాళమే కదరా, కాబట్టే కదా పర్ఫెక్ట్గా డబ్బులు ఇచ్చాం.
కరెక్టే అన్న. అవు అన్న.
2 కోట్లు పెట్టి కొన్న ప్రొడక్ట్ రా, యువత రావటం లేదు. ఏం జరుగుతుందిరా రఘు ఇక్కడ?
ఏం చెప్పాలన్నా, గిడ జరుగుతున్న రామాయణం మొత్తం గాడెవడో షూట్ చేసి డివిడీలాకి ఎక్కించి ఈ స్ట్రైట్ పేరెంట్స్ తానాకు పంపుతుండంట. ఇంకోడు వస్తాడన్నా గిడికి చెప్పు.
అరే వాడు మనకి డివిడీలు చూపిస్తున్నట్టు లేదురా, చుక్కలు చూపిస్తున్నట్టుందిరా.
అవునన్నా,
అరే ఇదేమన్నా సినిమా హాల్ రా? మనం ఏమన్నా పవన్ కళ్యాణ్ సినిమా అత్తారింటికి దారేది షో వేస్తున్నాంరా? వాడు డివిడీలు పెట్టి పరిశీలన చేయించడానికి ఎదవా బిజినెస్లో నాతో పోటీ పడలేక నన్ను మర్డర్ చేయించే వాళ్ళని చూశానురా. డబ్బులు కాశపడి పోలీస్ ఇన్ఫార్మర్గా మారి నన్ను లాస్ చేయించే వాళ్ళని చూశానురా. కానీ వీడెవడ్రా
సడన్ గా ఏదో కొత్త పార్టీ పెట్టి సడన్ గా రాజకీయాల్లోకి వచ్చి
పెద్ద పెద్ద వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నట్టు మనం డిస్టర్బ్ చేస్తున్నాడు.
సమజైతలేదన్నా గాడెవడో.
రే రఘు బావా, అరే గబ్బర్ సింగ్ బ్యాచి, ఎవడైతే నా బిజినెస్ నాశనం చేశాడో వాణ్ణి నాకు పట్టిస్తే 10 లక్షలు క్యాష్ ఇస్తా.
నా
వాడు నాకు కావాలి. ఇంతమంది ఉన్నారు, ఒక్కడు కూడా వాడిని పట్టుకోలేరా? ఎవడ్రా వాడు?
నాకు తెలుసు సార్.
ఎవడ్రా నువ్వు? ఇదంతా చేసింది నువ్వా?
మన పోరగాళ్ళని నవ్వించి నవ్వించి ఉరికిపిచ్చి కొట్టింది గీడేనానా. ఇంకో ముచ్చట మర్చినానా, మన బాబు పెళ్లి చేసుకుందాం మన పోరిని పెళ్లి చేసుకుంది గుడిక ఈడే. గీడు మామూలుడు కాదన్నో, చాలా శానగాడు.
ఏం సాధించాలంటరా ఇదంతా చేస్తున్నావు?
నీ ఒక్కడి బాగు కోసం ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తున్నావు.
ఓ, నువ్వు వాళ్ళందరినీ కాపాడడానికి వచ్చిన పరమాత్ముడు అన్నమాట.
ఊరు బాగుండాలంటే ఊళ్ళో చెత్తని ఎవడో ఒకడు ఊడ్చేయాల్సిందే. సమాజాన్ని నీలాంటి స్వార్థపరుల నుండి రక్షించాలంటే ఎవడో ఒకడు తెగించాల్సిందే.
జాడు
గీంతో మాటలేదన్నా ఏషేక.
రే ఆగరా, ఆగు. ఒక్క బుల్లెట్తో పోతే థ్రిల్లే ఉందిరా.
కొట్టే ఒక్కొక్క దెబ్బకి అబ్బా అంటూ గిలగిల కొట్టుకున్నప్పుడే కదా మన పగ చల్లారేది. అప్పుడే కదరా, అప్పుడే కదరా, అప్పుడే కదరా.
అన్నా ఇదేదో కొత్త DVD.
Vasudeva, ఇంకేం మిగిలిందని డోర్ డెలివరీ ప్రోగ్రాం పెట్టుకున్నావు నాయనా.
డాడీ, చెల్లి.
రాయ్, నువ్వు వెళ్ళిపో.
అన్నా ఏందన్నా నీకన్నా పిచ్చి పట్టిందా? గాని వెళ్ళిపోమంటున్నావు?
లేదురా, వాడు నాకున్న డబ్బు పిచ్చి వదిలిచ్చాడు. ఈ బిజినెస్ ఇలాగే కంటిన్యూ చేయలేనురా, వాడిని పంపించు, నువ్వు వెళ్ళిపో. రేయ్ వాసు, నువ్వు కరెక్ట్ రా, నువ్వు 100% కరెక్ట్.
I'm sorry. Swathi తలకి బలమైన దెబ్బ తగలడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. దానివల్ల కోమాలో ఉంది. సర్జరీ చేసి క్లాట్ తీసేయాలి. దానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. ఆపరేషన్ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది.
Swathi,
Operation done successfully.
మా బాస్కి తెలిసిపోయిందిరా, ఎందుకైనా మంచిది. నువ్వు జాగ్రత్తగా ఉండరా.
ఓకేరా.
నీకేమన్నా పిచ్చారా? వాడిని నీ ఊరికే వదులుతాడనుకున్నావా? చంపేస్తాడ్రా.
నన్ను తీసుకెళ్ళకపోతే స్వాతి బతకదురా. స్వాతి లేకపోతే, స్వాతి బతకడం కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. స్వాతి, స్వాతి.
Love you Swathi.